రూపాయలతోటి బోరు మోటార్తో పాటుగా పైప్ లైన్లు అన్నీ చేపించి ఈరోజు ఆ ప్రారంభోత్సవానికి పిలిపించినటువంటి లక్ష్మీపురం గ్రామవాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ మన నెల్లికుదురు మండల పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి ప్రభాకరన్న గారు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు అశోక్ అన్న, అదేవిధంగా మన జనార్దన్ పేరు నరేష్ గారు పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, మన వెంకటరెడ్డి అన్న, ముఖ్య కార్యకర్తలు, మా ప్రెస్ మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు సరే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఊర్లో ఏదో ఒక ప్రోగ్రాం చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ కిందనే దగ్గర దగ్గర ఒక ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ నిధులు మనం స్థానికంగా ఇక్కడ కానీ లక్ష్మీపురం కంపల్సరీ రావాలి సార్, మాకు ఇంకా సమస్యలు ఉన్నాయి అనగానే సరే అని చెప్పా. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం చేసింది మీ సబ్ మన ట్రాన్స్ఫార్మర్. ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా విజయవంతంగా కంప్లీట్ అయింది. ఈరోజు మనం మన తాగునీటి ఎద్దడి ఉందని చెప్పేసి మన బోర్ మోటార్ ఈరోజు శాంక్షన్ చేయించుకున్నాం. మరొక్కసారి వచ్చినప్పుడు లక్ష్మీపురం నుంచి చెట్ల ముప్పారం రోడ్డు ఆ శంకుస్థాపనకి వస్తాం. అది నేను తొందరగా కంప్లీట్ చేస్తా, ఎందుకంటే శాంక్షనింగ్ పెట్టాం. అది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర శాంక్షన్ అయ్యి రాగానే వెంటనే తొందరలోనే నెల నెల పదిహేను రోజుల్లోనే దాన్ని స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా మీరు కొన్ని సీసీ రోడ్లు అవి అడిగారు, అన్నీ పరిశీలిస్తాం. ముఖ్యంగా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తా ఉంది, కానీ మనం ప్రజలు చెప్పుకోలేకపోతున్నాం. మహిళలు మంచిగా ఆర్టీసీ బస్సులో కూర్చొని వ్యవసాయ పనులకు అక్కడిక్కడ కూలీ పనులు కూడా ఆర్టీసీ బస్సులో పోతా ఉన్నారు. ఏదేమైనా కూడా మర్చిపోతున్నారు, టికెట్ తీసుకునే అవసరమే లేదనంటే మర్చిపోతున్నాం. అంటే ప్రభుత్వం మీ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని జీరో టికెట్ ఆర్టీసీలో ఒకటి పెట్టి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అని చెప్పింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని, ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు ఫ్రీ ట్రీట్మెంట్, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కానీ ఇప్పుడు ఎంతసేపు ఇంకేం చేయలేదు ఇంకేం చేయలేదు అంటే ఏది ఏమైనా రైతు బంధు గతంలో మనం ఒక పంటకి ఇచ్చాం. మొన్న రైతు బంధు ఎందుకు ఇవ్వలేదంటే గత ప్రభుత్వంలో ఎవరైతే జమీందారులు ఉన్నారో వేల ఎకరాల్లో ఉన్న వాళ్ళకే లాభం లబ్ధి చెందుతా ఉన్నారు. దగ్గర దగ్గర ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు మల్లారెడ్డి లాంటి వాళ్ళకే దగ్గర ఇరవై లక్షల దాకా పడతా ఉంది రైతు బంధు. ఇవన్నీ అరికట్టాలి. నిజంగా పేదోడు ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నాడో అదే పంటను ప్రామాణికంగా చేసుకొని, మీరు ఎవరైతే పంట సాగులో ఉందో ఆ పంటల్లోనే యూనిట్గా తీసుకొని ఎంత వేసిండ్రు, ప్రతి ఎకరాకు ఏడున్నర వేల రూపాయలు ప్రతి పంటకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది.